హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్.
చూడండి, మేము పొద్దు పొద్దున్నే గోంగూర పచ్చడి అయితే చేసుకుంటాను. ఏంది ఎల్ల నూరుతానవే?
రోట్లే.
చూడండి ఫ్రెండ్స్, రోలు రోకలు అయితే మొన్న కొనుక్కొచ్చినాం. ఆదివారం రోజు అయితే కొనుక్కొచ్చినాం. 600 అట ఇవి రెండింటికి. మిక్సీలో పచ్చడి అయితే తినబుద్ధి అయితే లేదు ఫ్రెండ్స్, అందుకనే రోలు రోకలు అయితే తీసుకొచ్చినాం. పచ్చడి అయితే గోంగూర పచ్చడి. చూడండి, పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ, జీలకర్ర, ఉప్పు అయితే వేసి నూరుతాను. రోట్లో నూరుతానైతే ఈయనే నూరుతాడు, రోట్లోనైనా మిక్సీలోనైనా కూడా, అంతేనానే?
నేనే నూరుతా.
చెరొక పని అయితే చేసుకుంటాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇద్దరం డ్యూటీ పోయేటోళ్ళం కదా. మొగోళ్ళు నూరుతారు ఏంది అని అయితే ఎక్కిరియద్దు, ఏమనుకోవద్దు. చూడండి, గోంగూర అయితే ఉడికిపోయింది. ఇగో గోంగూర అయితే ఉడకబెట్టిన. పల్లెటూరులో ఉన్నప్పుడు ఎంత మంచిగా ఉండేది ఫ్రెండ్స్, పచ్చడి నూరుకుంటే సూపర్ ఉండేది. మేము అలాగనే నూరుకుంటాను. మిక్సీలో అయితే అస్సలే తినబుద్ధి కాదు, అందుకనే రోలు కొనుక్కొచ్చుకున్నాం. ఇది గోంగూర పచ్చడి రెడీ అయినాక మళ్ళీ చూపెడతాను, అంతేనా? గోంగూర వేసినావా?
వేసినా.
చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి అయితే దంగింది మంచిగా. గోంగూర అయితే వేసిండు. దంచు మంచిగా దంచు,
గుదగుదలు ఆడుతాంది.
వాసన అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఆపరాదని దంచుడు చల్ల ఉండ.
ఉల్లిగడ్డలు,
ఉల్లిగడ్డ ఇట్లా వేసి దంచుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
పచ్చి ఉల్లిగడ్డే
పచ్చి ఉల్లిగడ్డ ఇట్లనైతే వేసి దంచాలి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఇట్లా వేస్తే
తీసేయరాదిగా,
తీస్తాయి. ఉల్లిగడ్డలు ఇట్లా వేస్తే బాగుంటుంది.
ఇట్లా ఉండాలి ఉల్లిగడ్డ, పచ్చి ఉల్లిగడ్డ ఇట్లా వేసి అక్క ముక్క దంచాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది పచ్చడి. ఇది రాదు, తీయనా ఎత్తనా?
తీస్తా. నేను ఎత్తితే కానీ కటోరదేపో.
ఇళ్ళని ఎత్తారా? అదే కట్టురుదేనా? ఓకే ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. గోంగూర పచ్చడి మీలో ఎంతమందికి ఇష్టం, అది మళ్ళీ రోట్లో నూరుకుంటే ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి. మామిడి నూరిన పచ్చడి అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్ మరి, బాయ్ చెప్పు.
బాయ్.